నమస్కారం అండి. ఈరోజు కూటమి ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అనటానికి నిదర్శనం visakha స్టీల్ ప్లాంట్. వేలాది మంది కార్మికులు ఫ్యామిలీతో సహా నడి రోడ్డు మీద ఉన్నా సరే ఈ కూటమి ప్రభుత్వం పట్టి పట్టనట్టు వ్యవహరిస్తుందంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఏమైనా ఉంది ఆంధ్రప్రదేశ్లో అడుగుతా ఉన్నాం. ఈరోజు విశాఖపట్నం చెప్పుకోవటానికి స్టీల్ ప్లాంటు నేషనల్ వైడ్ అది ఒక గుర్తింపు. visakha స్టీలు andhra లో హక్కు అంటారు. ఎక్కడికి పోయింది అదంతా? ycp ప్రభుత్వంలో ప్రైవేట్ పరం చేశాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ కూటమి ప్రభుత్వం ఉన్న నాయకులు ఓ అని మీద పడిపోయారు పై. ఇప్పుడు మీరేం పీకారు? వేలాది మంది కార్మికులు నడి రోడ్డు మీద ఉంటే విశాఖపట్నం ఎంపీ ఏం చేస్తున్నాడు? గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఏం చేస్తున్నాడు? బంపర్ మెజార్టీ వచ్చింది, బంపర్ మెజార్టీ వచ్చింది, యాడ్ నుంచి వచ్చింది? ఈవీఎం ట్రాపింగ్ చేస్తే వచ్చింది మీకు బంపర్ మెజార్టీ. లేదా ycp పదకొండు సీట్లు రావడం ఏంటండి? మీరు నీతిగా నిజాయితీగా గెలిచారా? సిగ్గుండాలి కదా మాట మాట్లాడటానికి కూటమి ప్రభుత్వ నాయకులకి. ఈరోజు ఆమరణ నిరాహార దీక్షలు చేసి ఏదో కార్మికులకు ఉద్ధరిస్తున్నట్టు బిల్డప్ ఇచ్చి హాస్పిటల్లో పడుకొని నిరాహార దీక్ష చేసి ఈరోజు కార్మికులు పొట్టగొట్టిన ఘనత ఈ గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావుది కాదా? వేలాది మంది కార్మికులు ఈరోజు రోడ్డు మీద ఉంటే వాళ్ళు పట్టించుకోకుండా పద్నాలుగేళ్ళు కూటమి ప్రభుత్వం అది చేసింది ఇది చేసింది డబ్బా కొడుతుంది తప్ప మీరు చేసింది ఏంటంటే పద్నాలుగు నెలల్లో మీకు ఓట్లేసి గెలిపించిన కార్మికులకి ఏం సమాధానం చెప్తారు మీరు? పల్లా శ్రీనివాసరావు సమాజ్వాదీ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం మేము. మీ బిల్డింగ్లు బాగా కొడితే వాళ్ళని ఉద్యోగాలను సస్పెండ్ చేయించారు, అది ఒకటి మీరు చేసింది. అంతకు మించి ఏమైనా చేశారా? మళ్ళా మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారిని అంటారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగాలేదని. ఇప్పుడు మీరు చేసిందే ఉంది, కార్మికులు పొట్టగొట్టారు మీరు. ఆ పాపం మిమ్మల్ని ఓటుని వెంటాడుతూ ఉండదు, ఖచ్చితంగా వెంటాడుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో చూస్తూ ఉండండి. ఒక ఒక ఒకే రోజు ముప్పై రెండు విభాగాలకి ప్రైవేట్ పరం చేసింది కేంద్ర ప్రభుత్వం కాదా? ఈ భారతీయ జనతా పార్టీ దొంగల ప్రభుత్వం. కోట్లాది రూపాయలు బ్యాంకులకి ఎగ్గొడుతున్న వాళ్ళకి చెట్టు నీడొచ్చినట్టు వాళ్ళ పార్టీలో తీసుకొని వాళ్ళ మీద కేసులు లేకుండా వాళ్ళు ఆ పార్టీలు పెట్టుకుంటా ఉన్నారు. మీరు రాజకీయం ఎదగటానికి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నారు. ఒక్క మోడీ గారు కరెక్ట్గా ఉంటే చాలదండి, కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరు కరెక్ట్గా ఉండాలా? రాజు ఒక్కరు కరెక్ట్గా ఉంటే కాదు, మంత్రులు ఉండాలా, సేనాధిపతులు కరెక్ట్గా ఉండాలా?
చాలా దుర్మార్గం ఈ కూటమి ప్రభుత్వం. visakha steel plant గురించి ఇప్పటికైనా స్పందించి కార్మికులకు న్యాయం చేయండి. ఏమంటే బయట కార్మికులు చర్చి పెట్టుకుంటా ఉన్నారు, పాత కార్మికులు తీసుకోవచ్చు కదా. మీరే యాజమాన్యం కరెక్ట్గా లేనప్పుడు యాజమాన్యాన్ని మార్చండి, అంతేగాని కార్మికులు కాదు మార్చాల్సింది. ఒక అతను అంటుంటాడు, ఊరకని జీతాలు ఊరకని జీతాలు ఎవరైనా ఇస్తారా? కష్టపడితే డబ్బులు ఎవరు ఊరకని ఇస్తా అంటారు మళ్ళా. ఈ పద్నాలుగులో మీరు ఏంటంటే చేసింది కాదు అక్కడ పల్లా శ్రీనివాసరావు గారు, మీ ప్రభుత్వం ఏం చేసిందండి? మీ ప్రభుత్వం చేసింది చాలా ఇసుక దందా, భూదందా, కిడ్నాపులు, మర్డర్లు, తప్పుడు కేసులు పెడతాం. లా అండ్ ఆర్డర్ ఏపీలో సరిగ్గా లేదు. ముందు హోమ్ మినిస్టర్ అనిత గారు రాజీనామా చేయాలా? ఈ పద్నాలుగేళ్ళలో చాలా జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఏం మీకు కన కంటికి కనపడలేదా? నిన్న కూడా నక్కపల్లిలో పోలీస్ స్టేషన్ ఓపెనింగ్ డీజీపీ గారు వచ్చినప్పుడు మాట్లాడుతున్నాం. ఇంతకుముందు ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఏపీలో లా అండ్ ఆర్డర్ గాడిలో పెడుతుందంట. ఇది రైలు పట్టా, రైలు భోగి కదమ్మా, రైలు పట్టా ఎక్కియటానికి. మీ ప్రభుత్వంలో ఏం లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప ఈ పద్నాలుగు మీరు చేసింది ఏం లేదు, శూన్యం. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందండి. మీ పరిపాలన కన్నా జగన్మోహన్ రెడ్డి గారి నూటికి నూట పాలు బాగుంది. ఒక ఒక సామెత చెప్పాలంటే ఒక వ్యక్తిని ఒకడు కొడితేనే తట్టుకోలేరు, అలాంటిది ముగ్గురు కలిపి కొడితే తట్టుకుంటారా? నేను ఎందుకు చెబుతున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అవినీతి జరిగింది అంటున్నారు. మీ పాలనలో ఏం జరిగింది? అవినీతి జరగట్లేదా? తెలుగుదేశం పార్టీలో అవినీతి జరగట్లేదా? మీరు చెప్పండి ఒకసారి. ఇప్పటికైనా వైఖరి మార్చుకోండి. స్టీల్ ప్లాంట్ విషయంలో కార్మికులకు న్యాయం చేయండి, లేదంటే సమాజ్వాదీ పార్టీ తరఫున వాళ్ళకి మేము అండగా ఉంటామని తెలియజేస్తూ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఇదే ప్రభుత్వానికి మనం ఓట్లేస్తే మన గొయ్యి మనం తవ్వుకున్నట్టే అని రాష్ట్ర ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం. Thank you.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.